రైట్, మనమైతే చేపలు పడుతుందుకైతే పోతాను. ఇక మనోడైతే పోతాంటేనే కొట్టిండంట. అడిగి పోనే పోలే, నీళ్ళలో అడిగే పెట్టలేదు మనం, అప్పుడే కొట్టినాను అంటాడు. ఏం పట్టినా అనేది చూడాలి. కొట్టినావని అప్పుడే చేపని?
కొర్రమేన నిన్ను కోసుకున్నా ఇవాళ.
ఓరి భలే, నువ్వు అసలు నీళ్ళలో అడిగే పెట్టలేదు, ఇప్పుడే వచ్చినా అప్పుడే భలే పెట్టినా.
అది ఉరుకుతుంది. నేను ఎరగబోదామని అవతలికి పోదామని చూస్తున్నా.
అమ్మా మంచిగా ఉన్నది ఆ పొడుగు.
మనోడే పట్టింది. వచ్చి వచ్చి రాక రాక పట్టిండు.
రైట్ ఓకే, ఇక మనోడే బోని బోని బేరం మనుంది.
రాక రాక వచ్చిండు, ఒకటి పట్టిండు.
రైట్, తీసుకొని రాయిగా, మేము మిగతా పడతాం.
నీళ్ళు నీళ్ళు.
మనం చేపలకు పోవాలి అంటే బట్టగుడ్డలన్నీ ఇప్పుకోవాలి. ఇప్పుకొని ఇప్పుడు ఒక స్టంట్ ఉంటుంది, స్టంట్ చేసుకొని వెళ్ళాలి మామ. నెంబర్ వన్ స్టంట్ ఉంటుంది, చూపిస్తా చూడు. ఇలా మడత పెట్టి పాయింట్ సంకల పెట్టుకోవాలి, సేఫ్టీ షూని కూడా సంకల పెట్టుకోవాలి. పాయింట్ బిగ్గరగా పైకి అనుకొని ఇక నడుచుకుంటా నీళ్ళలోకి పోవాలి. ఆహాహాహా, ఏం సంబరం, ఏం సంబరం. ఇక నేను చూడు, ఇద్దరు దేకో, ఇద్దరు దేకో మరి రౌడీ.
ఆ తిప్పలు చూడండి ఫ్రెండ్స్.
ఓ అయ్యా, కథ వేరే ఉన్నట్టుందిగా.
లోపలికి పోతాయి నీళ్ళు.
ఉమ్మ చేపలు ఘోరంగా తాకుతాను, అన్ని కూరమేలే. వేసుకో మామ. ఇక ఇది మన కథ. చేపలకు పోవాలంటే ఇట్లాంటివన్నీ దాటుకోవాలి. ఒక్కొక్కసారి వద్దన్నా ఈజీగా దొరుకుతాయి చేపలు. కొన్ని కొన్నిసార్లు ఇట్లాంటి రిస్క్లు అన్నీ తీసుకోవాలి మనం. ఇట్లా పొలాలలో నడవాలి, అన్నీ చేయాలి. బా తడవకుండా వచ్చినావు అయితే.
అబ్బా పూమేను. అబ్బా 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 అబ్బా
రెండు కేజీలు ఒడ్డుకే,
బా మామూలుగా లేదురా అసలు. ఎంత ఒడ్డు కొట్టింది చూసినా, అది తక్కువ లేదు అసలు అది.
రెండు కేజీలు ఎక్కువ ఉంటుంది బావ. దగ్గర దగ్గర రెండు కేజీలున్నర.
బా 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 అది అప్పటి నుంచో చూస్తానా, కొడుతుందా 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 అని చూస్తానా, తీరా దగ్గరికి వచ్చి నేను కూడా అట్లే అనుకున్నా, మార్పు అనుకున్నా, కానీ అసలు ఒడ్డుకు పడినది మంచిగా.
నేను అది వారగా అనుకున్నా. ఒడ్డు ఒడ్డు పెట్టిన
రైట్ ఓకే, మంచి సైజు,
ఊవేన్ రెండు కేజీలున్నర, పావుదొక్క మూడు కేజీలు అనుకుంటుంది. మో గంత ఒడ్డుకు అంత పెద్ద షాప్ భలే వచ్చింది అది.
మంచి సైజు ఉంది అసలు. చాలా ఒడ్డుకంటే చాలా ఒడ్డుకి ఇది.
అమ్మాయి
బా సూపర్ ఉన్న సైజ్ మాత్రం ఎక్సలెంట్. హుక్ అయింది కొస్సక, హుక్ కూడా మస్తు కొస్సక అయింది ఇది. ఇగో జస్ట్ కొస్సకే. రైట్ ఓకే, చూసారు కదా బ్లాక్ అసలు వైట్ మచ్చలు, అసలు పూమేను చూస్తాను మాత్రం ఎక్సలెంట్ ఉన్నది మామ.
ఎక్సలెంట్ ఉంది.
చాలా క్లోజ్ అంటే చాలా క్లోజ్లో పడ్డది ఇది. రైట్, పూమేను మాత్రం సూపర్ ఉన్నది, రెండు కేజీలకు పైన ఉంటుంది. చూసారు కదా ఎంత ఉందా,
మూరకంటే ఎక్కువ ఉంటుంది.
మూరడికి ఎక్కువ ఉన్నది ఇది. ఎంత హైట్ ఉన్నది చూడండి, నా కాలు హైట్ ఉన్నది. ఓకే పూమేను చూడండి ఒకసారి, క్లోజ్ పెట్టు, ఇక్కడ ఇక్కడ క్లోజ్ పెట్టు, వస్తుందా?
ఏ ఎక్సలెంట్.
వా జబర్దస్త్ పూమేను మామ ఇదైతే. రైట్ ఓకే, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇంకెవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి సపోర్ట్ అయితే చేయండి. ఇంకేమేమి పెడతాయనేది చూపిస్తా. ఇది మాత్రం సంచులు వేసుకోవాలి, అప్పటిదాకా మన పానం గటగట అంటది. రైట్ ఓకే, తీ అట్లే కంటిన్యూ. చూసిరు కదా నెంబర్ వన్ పూమేను, బ్లాక్ అసలు మామూలు బ్లాక్ లేదు ఇది.
రైట్ ఓకే, ఇంకేమేమి పడతాయి అనేది మళ్ళీ చూపిస్తా చూడండి. రైట్ ఓకే, మెయిన్ ఇక డ్యామ్ మాత్రం ఇది. చేపలు మాత్రం సూపర్ ఉంటాయి ఇక్కడ. సైజు ఒక సైజు ఒక రేంజ్లో ఉంటాయి పూమేన్లు అయితే. ఏమేమి పడతాయి అనేది చూపిస్తా చూడండి. వీడియోని అయితే కంటిన్యూగా చూడండి. లొకేషన్ మాత్రం ఇది. ఇక్కడ మనసు మనోళ్ళు అయితే ఇక్కడ ఇద్దరు పడతారు. చూసిరు కదా లొకేషన్ మాత్రం ఎట్లుందో, ఎక్సలెంట్ లొకేషన్ మా. ఫ్రీ ప్లేస్, ఎవరు ఏమన్నారు, మంచిగా పట్టుకోవచ్చు. మీకు కూడా పట్టాలి అని ఉంటే మాత్రం ఈ లొకేషన్కి వచ్చేయండి. ఓకే, ఏమేమి పడతాయని చూపిస్తా చూడండి. ఇక
ఈ నీళ్ళు ఇంతకుముందు ఉన్నాయా? కొత్త వచ్చింది బాయ్.
ఇంతకుముందు ఉండే కానీ మళ్ళీ పెరిగినట్టున్నాయి.
నీళ్ళు పెరిగినట్టు గడ్డి ఉంది కదా లోపల.
పడ్డది మా లాస్ట్కి.
చిన్న
మళ్ళీ పూమేనే అనుకుంటా, పూమేనే, మంచి పూమేనే పడ్డది మళ్ళీ ఒకటి.
పువ్వేనా కదా ఇంకొక బావుడికి
మంచి సైజు, పెద్ద సైజు. ఓ
మింగలేమో వచ్చింది కదా.
అలాగే ఇట్లాంటివి పడ్డప్పుడే ఫస్ట్ ఫస్ట్ మనం యూజ్ చేయాల్సింది లిప్ గ్రిప్పర్. లిప్ గ్రిప్పర్ నోట్లో పడ్డదంటే అబ్బా, ఆహా, మంచి సైజ్ అవుతున్నది.
ఓకేనా? రెండు కేజీలు రెండు కేజీలు పెడితే రెండు కేజీలు వస్తుంది.
రైట్ ఓకే, చూపిస్తా వీడియో మళ్ళీ చూపిస్తా చూడు. రైట్ చూడండి,
రెండు కేజీలు ఉంటే కదా, రెండు కేజీలు ఉంటుంది.
రెండు కేజీలు ఉంటుంది. అప్పుడు పోలేదు ఇప్పుడు పోలేదు. చాలా డేంజర్ ఉన్నది. ఓ లిప్ గ్రిప్పర్ అయితే ఊసింది, లిప్ గ్రిప్పర్ ఊసింది.
కొడితే తిమింగలం వేస్తుంది. రెండు పువ్వేం
కొంచెం డేంజర్ కేసు ఉన్నట్టుంది.
అసలు పువ్వేం కొడితే రెండు కిలోలు. నూరు అంత పెద్దగా ఉంది బాబు, అది మొత్తం మింగింది కదా. టేస్ట్ ఎట్టుంటుంది బాబు ఇది.
సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది.
కొర్రబెన్ చాలా తినా కానీ పువ్వేన్ అనేది తినలే.
కొర్రమీన లెక్క ఉంటుంది సేమ్. బా రైట్ ఓకే, చూసిరు కదా కొర్రమే పూమేను. బా నెంబర్ వన్ సైజ్ ఉన్నది. ఇంతసేపు దానికంటే కొంచెం చిన్నది, కాకపోతే అదేమో బ్లాక్, ఇదేమో red.
Excellent.
Number one size ఉన్నది. వీడియో మాత్రం కంటిన్యూగా చూడండి, ఇంకేం పడతా అనేది చూపిస్తా. రైట్ ఓకే, ఈరోజు అయితే రెండు పట్టిన ఇప్పటి వరకు, ఇంకేం పడతామో చూడాలి. టైం అయితే ఎక్కువ లేదు, మనం వచ్చుడే ఆరున్నర ఏడు గంటలకు వచ్చినాం. ఇంకేమేం పడతాయని చూపిస్తా. వీడియోని మాత్రం ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. రైట్, మళ్ళీ కంటిన్యూ చూద్దాం, వీడియో అయితే చూడండి మీరు. రైట్ ఓకే, ఈరోజు మనం పట్టిన చేపలు అయితే ఇవి రెండు పూమేలు పడ్డాయి, పెద్ద సైజు. రైట్ ఓకే, చూసిరు కదా ఎంత ఉన్నాయి పూమేళ్ళు, బిగ్ సైజ్ పూమేలు రెండు. ఓకే, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేయండి. Right okay.